బ్రేకింగ్ చూస్తున్నాం. ఎట్టకేలకు కవితకు సుప్రీం కోర్టులో ఊరట దక్కింది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీనికంటే ముందు కవిత బెయిల్ పిటిషన్ పై సుప్రీం కోర్టులో గత గంటన్నర నుంచి వాదనలు వాడివేడిగా జరుగుతున్నాయి. ఈడీ సిబిఐ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదనలు వినిపిస్తుండగా కవిత తరపున లాయర్ ముకుల్ రోహిత్కి కౌంటర్లు వేస్తున్నారు. ఈ క్రమంలో ధర్మాసనం కూడా పలు కీలక వ్యాఖ్యలు చేసింది. కవిత నిరక్షరాస్యురాలు కాదని అభిప్రాయపడింది. అప్రూవర్ అరుణ్ పిల్లై స్టేట్మెంట్ ను ఎందుకు ఉపసంహరించుకున్నారని ప్రశ్నించింది. ఇసుక ఎట్టకేలకు కవితకు సుప్రీంకోర్టులో ఊరట దక్కింది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీనికంటే ముందు కవిత బెయిల్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో గత గంటన్నర నుంచి వాదనలు వాడి వేడిగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. Yes Raju, over to you.
So మొత్తంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కవితకు సంబంధించినటువంటి అంశం పైన గత కొన్ని రోజులుగా తీవ్ర ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. 160 రోజులుగా ఈడీ లిక్కర్ కేసులో, ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి కవితకు ఈ రోజు కాస్త ఊరట లభించింది. ఈడీ సిబిఐ వేర్వేరుగా పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ఈ రోజు ఈడీ కేసులో కొద్దిసేపటి క్రితం దాదాపు గంటన్నర 2 గంటల పాటు సుప్రీంకోర్టులో వాదనలు జరిగిన తర్వాత ఆ వాదనలు విన్నటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ రోజు కొద్దిసేపటి క్రితం ఆమెకు బెయిల్ విడుదల చేయడం జరిగింది. బెయిల్ విడుదల చేసిన ఆ క్రమంలో రోహిత్కి ఎవరైతే ఉన్నారో మా ముకుల్ రోహిత్కి సంబంధించినటువంటి వాదనల పైన సుప్రీంకోర్టు న్యాయమూర్తులు సాటిస్ఫై అయ్యారని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా తెలిసిపోతా ఉంది. ఈడీ వాదనలు, అదే ఈడీ అదేవిధంగా సిబిఐ తరఫున వాదించినటువంటి ఎస్వి రాజు వాదనలన్నిటి కూడా సహేతుకం కాదు అన్నటువంటి అంశాలను కూడా పరిగణలోకి తీసుకున్నారు. దాదాపు గంటన్నర పాటు ఈ ఒక్క కేసులోనే విచారణ కొనసాగించడం అనేది ఒక పెద్ద ఇష్యూగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అది సుప్రీంకోర్టు పరిసర ప్రాంతాలు కూడా ఇదే అంశాన్ని ధృవీకరించేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా స్పష్టమవుతా ఉంది. ఇలా కేసులు దాదాపు ఒక కేసులోనే ఒక బెయిల్ పిటిషన్లోనే 2 గంటల పాటు వాదిస్తే రోజుకు 2 కేసుల కంటే ఎక్కువ చేయలేమని చెప్పేసి ధర్మాసనమే పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అల్టిమేట్గా ఇప్పటివరకు జరుగుతున్న వాదనలు, జరిగినటువంటి విచారణకు సంబంధించిన అంశాలు ఎస్వి రాజు అదేవిధంగా రోహిత్ ఎవరైతే ఉన్నారో ఈ రోహిత్ ఇద్దరు మధ్యలో జరిగిన వాదనలన్నీ కూడా పూర్తిగా విన్నటువంటి ధర్మాసనం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొద్దిసేపు క్రితమే ఈడీ కేసులో ఆమెకు బెయిల్ ఇవ్వడానికి అంగీకరిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ ఈడీ కేసు వరకు సాటిస్ఫై అయినప్పటికీ కూడా నెక్స్ట్ సిబిఐ కేసు కూడా ఉంది. సిబిఐ కూడా ఈ అంశాలపైన దాఖలు చేసినటువంటి పిటిషన్ ఏదైతే ఆ పిటిషన్ పైన కూడా విచారణ రావాల్సిన అవసరం ఉంది. అది ఏంటి అనేది తదుపరి విచారణకు సంబంధించిన దాంట్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ముందుగా ఈడీఏ చాలా బలమైనటువంటి కేసు. ఈ ప్రస్తుతానికి 100 కోట్ల స్కామ్ అని చెప్తున్నప్పటికీ కూడా 100 కోట్ల స్కామ్లో ఈ రోజు వరకు కూడా కవితను ఎక్కడ కూడా రికవరీ చేసినటువంటి పరిస్థితి లేదు. ఆమె అనునాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా దాదాపు 490 మందిని విచారించినప్పటికీ కూడా ఎక్కడ కూడా అదే అధికారిక రుజువు అనేది కనపడలేదు. ఆమె సన్నిహితులు సౌత్ గ్రూప్ అనే పేరు మీద వాళ్ళు మెయింటైన్ చేసినటువంటి గ్రూప్లో మాగుంట అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి కొడుకు ఎవరైతే రాఘవ ఉన్నారో రాఘవ కావచ్చు, ఇతర వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్రూవర్లుగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. మారిపోయినంత మాత్రాన వాళ్ళంతా నిర్దోషులని కాదు దాని అర్థం అనేటువంటి అంశాలు కూడా చెప్పారు. కొంతమంది ఎవరైతే స్టేట్మెంట్ ఇచ్చి ఆ స్టేట్మెంట్ మళ్ళీ తర్వాత ఎందుకు విత్డ్రా చేసుకున్నారటువంటి వాదనలు కూడా చాలా బలంగా వినిపించడం జరిగింది. ప్రధానంగా ఎస్వి రాజు ప్రభుత్వం తరపున అంటే ఈడీ తరపున వాదించిన వాదనలో చాలా ఆయన చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే ఆమె ఒక ఎంపీగా పనిచేశారు భారత పార్లమెంట్లో, అదేవిధంగా ఒక రాజకీయ నాయకుడు కూతురు, ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి కూతురు, కాబట్టి ఈమె సాక్షులు తారుమారు చేసే అవకాశం ఉంటుంది అనే అంశాలు, అదేవిధంగా ఆమె ఫోన్లను ఎప్పటికప్పుడు ఫార్మేట్ చేయడం వల్ల సాక్ష్యాలను తారుమారు అయినటువంటి అంశాలు ఆయన ప్రస్తావించడం జరిగింది. అయితే దానికి కౌంటర్గా జడ్జిలు కూడా కొన్ని అంశాలు ప్రస్తావించారు. ఫోన్ ఓవర్లోడ్ అయినప్పుడు దాన్ని ఫార్మాట్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవచ్చు అనే అంశాలు కూడా వాళ్ళు కూడా ప్రస్తావించారు. అదేవిధంగా ఈమె గతంలో రోహిత్కి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు రోహిత్కి కవిత తరపున న్యాయవాది కూడా న్యాయమూర్తి ఏదైతే లాయర్ ఉన్నారో ఆ లాయర్ కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈడీ కేసుకు సంబంధించినటువంటి ఈ సమన్లు ఇచ్చిన రోజు నుంచి ఈ కేసులో ఈ రోజు వరకు కూడా కవిత వాళ్ళకి పూర్తిగా సహకరిస్తూ వస్తూ ఉంది. ఆమెకు సంబంధించినటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు అడిగినటువంటి వివరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందజేస్తూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఈ రకమైన రాజకీయపరమైన కక్షపూరితమైనటువంటి చర్య తీసుకోబోతున్నారు అన్నటువంటి అంశాన్ని ఆయన ప్రస్తావించారు. మరోవైపు ఆమె ఫోన్లను కూడా దాఖలు చేసిన విషయం, వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు సహకరించినటువంటి విషయం, స్వయంగా తాను ఢిల్లీకి వెళ్ళి ఆ ఈడీ కేసులో విచారణ ఎదుర్కొన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆమె ఎక్కడ కూడా పారిపోయేటువంటి ప్రసక్తి లేదు. ఆమెకు షూరిటీ ఇవ్వడానికి ఇంతమంది సిద్ధంగా ఉన్నారు. ఆమె ఈ దేశం విడిచి వెళ్ళిపోయే వ్యక్తి కాదు కాబట్టి ఆమె బెయిల్ ఇవ్వాలి. అందులో ఒక మహిళగా సెక్షన్ 45 ఎందుకు ఆమెకు అప్లై కాదు? అంతకుముందు సిసోడియాకి ఇచ్చినప్పుడు, కేజ్రీవాల్కి ఇచ్చినప్పుడు వీళ్ళకి ఎందుకు అప్లై కాదు అన్నటువంటి విషయాన్ని కూడా ముకుల్ రోహిత్కి ప్రస్తావించారు. ఇవన్నీ కూడా దాదాపు గంట గంటన్నర పాటు సాగినటువంటి వాదనల తర్వాత ఈడీ కేసులో ఎట్టకేలకు ఆమెకు ఒక ఊరటైతే లభించింది. సో దీంతో బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో ఒక ఉత్సాహం అయితే నెలకొన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇంతవరకే కాకుండా నెక్స్ట్ సిబిఐకి సంబంధించిన అంశాలు కూడా ఏవైతే ఉన్నాయో సిబిఐకి సంబంధించిన దాఖలు చేసిన పిటిషన్ పైన కూడా విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉందో ఆ పిటిషన్కి సంబంధించిన అంశం కూడా త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈడీ కేసులో బయటకు వస్తే ఎలా ఉంటుంది, ఏ రకమైనటువంటి కండిషన్స్ ఇవ్వబోతుంది బెయిల్లో అన్నటువంటి అంశాలు కూడా మరి కాసేపట్లో వచ్చే అవకాశం ఉంది.
ఎస్ రాజు, మీరు చెప్పినట్లుగా ఏదైతే ఈడీ కేసులో బెయిల్ ఏదైతే మంజూరైందో అదే రకంగా సిబిఐ కేసులో కూడా మంజూరయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే గత విచారణలో కూడా సిబిఐ కౌంటర్ దాఖలు చేసింది, కానీ ఈడీ మాత్రం కౌంటర్ దాఖలు చేయలేదు. కాబట్టి ఇక్కడ చూస్తే సిబిఐ చాలా స్ట్రాంగ్ గా ఉంది, ఇక్కడ కూడా సిబిఐ ఎక్కడ తగ్గట్లేదు. కాబట్టి ఈసారి ఈడీ కేసులో బెయిల్ వచ్చింది కాబట్టి సిబిఐ కేసులో కూడా బెయిల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
చూడాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈడీని పరిగణలోకి తీసుకొని గతంలో ఒక కేసులో సిబిఐకి సంబంధించినటువంటి ఆ ప్రశ్నల వర్షం కురిసినప్పుడే కవిత కౌంటర్ చేసి సిబిఐని కూడా ప్రశ్నించినటువంటి సందర్భం ఉంది. ఇప్పుడు ఈడీ కేసు చాలా స్ట్రాంగ్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తన ఆస్తులకు సంబంధించిన విచారణకు సంబంధించినటువంటి ఎవిడెన్స్తో కూడినటువంటి అంశాలన్నీ పరిగణలోకి తీసుకున్న తర్వాతనే ఈరోజు బెయిల్ పైన విచారణ జరిగితే బెయిల్ కూడా వచ్చినటువంటి పరిస్థితి. సో ఈడీ విచారణలో బెయిల్ వచ్చిన నేపథ్యంలో దాదాపు సిబిఐ కూడా అదే పరిస్థితుల్లో ఉండే అవకాశం ఉంది, అదే అంశాన్ని ప్రస్తావించే అవకాశం ఉంది. కాబట్టి ఆ సిబిఐలో కూడా దాదాపు ఆ బెయిల్ వచ్చే అవకాశం ఉందనేది ఇక్కడ కవిత తరపు వ్యక్తులు చెప్తున్నటువంటి మాటలు. సో సిబిఐ ఈ ఈడీకి సంబంధించిన విచారణ సందర్భంగా జరిగినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని అదనంగా ఇంకా కొత్త అంశాలు కానీ లేకుంటే ఈడీ అంశాల్లో రానటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలు కనుక సిబిఐ కనుక ప్రస్తావించగలిగితే ఈ కేసు బెయిల్కి సంబంధించిన అంశం ఏ రకంగా ఉంటుందనేది చూడాలి. ఒకవేళ అది కాదు, ఇవి రెండు కూడా క్లబ్ చేసుకొని చూసుకుంటే రెండు కేసులు, రెండు ఛార్జ్ షీట్లకు సంబంధించిన విషయాలు, రెండు పిటిషన్లకు సంబంధించిన అంశాలు రెండు ఒకటే కనుక తేలితే ఖచ్చితంగా దాదాపు మనకు ఉన్నటువంటి సమాచారం 90% ఆమె బెయిల్ వచ్చే అవకాశం ఉంటుందనేది కూడా చాలా స్పష్టంగా తేలిపోతా ఉంది. ఏదైతే ఈడీకి రానటువంటి, ఈడీ దృష్టిలో రానటువంటి విషయాలు సిబిఐ పరిగణలో కనుక ఉండి అవి కూడా బలంగా ఉండుంటే మాత్రమే ఆమెకు బెయిల్ వచ్చే అవకాశం ఉంది. సో ఒక కేసులో బెయిల్ వచ్చిన తర్వాత ఇంకో కేసులో కూడా దాదాపు సానుకూల వాతావరణం ఉంటుందనేది ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి సిబిఐ కూడా ఏం వాదనలు వినిపిస్తూ ఉంది, సిబిఐ ఎటువంటి అంశాన్ని ప్రస్తావించబోతుంది అనేది ఆధారపడి దానికి కౌంటర్గా ముకుల్ రోహిత్ కానీ ఇతర న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో కవితకు సంబంధించిన వ్యక్తులు వాళ్ళు ఏ రకంగా దాన్ని కౌంటర్ చేయబోతారు. ఇప్పుడు ఈడీ తరహాలోనే ఈడీకి సంబంధించినటువంటి కేసు వాదిస్తున్న ఎస్వి రాజు తరహాలోనే ఎన్ని అంశాలు అయితే ప్రస్తావించారో ఆ అంశాలకు కావాల్సినటువంటి కౌంటర్ ఖచ్చితంగా చేస్తే తప్ప సిబిఐ కేసులు కూడా బెయిల్ వచ్చే అవకాశం ఉండదు అన్నటువంటి అంశం కూడా ఇక్కడ చర్చనీయాంశం అవుతుంది. చూడాలి, ఎందుకంటే సుప్రీంకోర్టు ఈడీ కేసులోనే సాటిస్ఫై అయినప్పుడు వీళ్ళ వాదంతో ఏకీభవించినప్పుడు ఖచ్చితంగా సిబిఐకి సంబంధించిన అంశాలు ఇంతకంటే అదనంగా ఉంటాయి అన్నటువంటి అంశం అయితే అక్కడ చర్చలో లేదు. కాబట్టి ఇవే అంశాలు ఈ సిబిఐ కూడా చెప్పబోతుంది కాబట్టి సిబిఐ కూడా ఆమె సహకరించింది కాబట్టి అన్ని దృష్టిలో పెట్టుకోవాలి. రెండోది, ఇప్పటికి దాదాపు 160 రోజుల పాటు ఆమె జైల్లో ఉన్నటువంటి విషయం, ఒక మహిళగా అనేక అంశాలు, తన కుటుంబానికి సంబంధించిన అంశాలు, పిల్లల చదువులకు సంబంధించిన అంశాలు, పిల్లల భద్రతకు సంబంధించిన అంశాలు అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని తనకు బెయిల్ పిటిషన్లోకి వెళ్ళింది కాబట్టి ఆ బెయిల్ ఇచ్చే అవకాశం దాదాపుగా అవకాశాలు ఉన్నాయన్నటువంటి ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది.
సునీత,
ఇప్పుడు రాజు, మరోపక్క చూసుకున్నట్లయితే ఏదైతే కవితకు ఖచ్చితంగా బెయిల్ వస్తుందంటూ కూడా కేటీఆర్ కడాఖండిగా చెప్పడం జరిగింది మంగళవారం. అయితే మరోపక్క చూస్తే ఇటు బీఆర్ఎస్ రెస్పాన్స్ ఏంటి? Delhi Liquor Scam ఈడీ కేసులో కవితకు ఊరట లభించింది కాబట్టి అటు బీఆర్ఎస్ రెస్పాన్స్ ఏంటి?
బీఆర్ఎస్ చాలా క్లారిటీగా ఉంది కాబట్టి నిన్ననే ఢిల్లీకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది సునీత. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ ఇప్పుడు ఎందుకంటే బెయిల్లో ఎటువంటి కండిషన్స్ పెడతారు, బెయిల్ జడ్జి ఎటువంటి అంశాలు ప్రస్తావిస్తారు, బయటికి వచ్చిన తర్వాత కవిత ఏ అంశాల మీద మాత్రమే కన్ఫర్మ్ అయ్యి మాట్లాడాలి, రాజకీయ అంశాలు ఇతర అంశాలు ఏమైనా ఉంటే వాటిని ఎంతవరకు కట్టడి చేసుకోవాలి, తర్వాత ఆమె కుటుంబం మొత్తం రాజకీయపరమైనటువంటి కుటుంబం కాబట్టి ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ప్రభావితం కాకుండా ఉండాలంటే ఏ అంశాల వరకే పరిమితమై ఉండాలి, ఈ కేసుకు సంబంధించిన అంశాలు అవన్నీ బయటకు వస్తే కానీ బీఆర్ఎస్ పార్టీ అధికారికంగా స్పందించడానికి అవకాశం లేదు. ఒకవేళ స్పందించాలన్నా ఢిల్లీలోనే కేటీఆర్ ఉన్నారు, హరీష్ రావు ఉన్నాడు, ప్రశాంత్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి అందరూ కూడా ఢిల్లీలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో వీళ్ళందరూ కూడా అక్కడే ఈ మొత్తం తీర్పు కాపీ వాళ్ళ చేతికి వచ్చిన తర్వాత బెయిల్ పేపర్లు అక్కడ సబ్మిట్ చేసిన తర్వాతనే వాళ్ళు స్పందించే అవకాశం అయితే ఉంది. ఇవన్నీ అయిపోయి ఒకవేళ సిబిఐ వాదనలు ఇవన్నీ కూడా పూర్తి అయిన తర్వాత బయటకు వస్తే కనుక అప్పుడు తెలంగాణ భవన్లో మీడియా సమావేశం ఏర్పరిచి దీనిపైన క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంటుంది దాదాపుగా. ఎందుకంటే దీంట్లో రాజకీయపరమైనటువంటి కామెంట్స్ చేయడానికి కానీ, లేకుంటే ఇతర అంశాలను ప్రస్తావించడానికి కానీ, వ్యక్తులపైన ఆరోపణలు చేయడానికి కానీ దాదాపు కోర్టులు ఒప్పుకోవు కాబట్టి ఇటు బెయిల్ కొన్ని కండిషన్స్ తోటి బెయిల్ ఇస్తుంటే ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దీనిపైన పెద్దగా స్పందించకపోయినా దాదాపు పార్టీ శ్రేణులు మాత్రం ఒక ఉత్సాహపరమైనటువంటి ఆ పరిస్థితుల్లోకి వెళ్ళేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
రాజు, మరోపక్క చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈడీ కేసులో కవితకు ఊరట లభించింది కాబట్టి ఇటుపక్క తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు మళ్లీ వేడి రాజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా పదే పదే అటు బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవబోతుంది, కవితకు బెయిల్ వస్తుంది, కవితను జైలు నుంచి బయటికి తీసుకొస్తారంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి పదే పదే బీఆర్ఎస్ ని టార్గెట్ చేస్తూ కార్నర్ చేస్తూ మాట్లాడిన సందర్భాలు కనిపిస్తున్నాయి. సో ఈ సిచ్యువేషన్ బేస్ చేసుకొని మళ్ళీ రాజకీయంగా వేడి రాజుకునే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
సో అదొక భాగం. ఎందుకంటే రాజకీయపరమైన విమర్శలు, రేవంత్ రెడ్డి బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసేటువంటి మాటలు, అదేవిధంగా పెద్దన్న చిన్నన్న అని చెప్పేసి రేవంత్ రెడ్డిని మోడీని కలిపి బీఆర్ఎస్ చేస్తున్న కామెంట్స్ అనేది రాజకీయ పరంగా ఒక భాగం. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించిన అంశం ఎప్పటికైనా కూడా బీఆర్ఎస్కి ఒక మరకగా ఉండేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఒకవేళ బెయిల్ వచ్చిందంటే అది బీజేపీ ద్వారా వచ్చిందని చెప్పేసి చెప్పడానికి రాజకీయపరమైన విమర్శలకు కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం వస్తుంది అనేది మాత్రం వాస్తవం. కానీ ఒకవేళ ఇదే కనుక కౌంటర్ చేయాలనుకుంటే అటు సిసోడియాకి ఎందుకు ఇచ్చారు, అటు కేజ్రీవాల్కి ఎందుకు ఇచ్చారు, మిగతా రాఘవ కానీ పిల్లయ్య కానీ వీళ్ళందరూ ఎట్లా బయటకు వచ్చారన్న అంశాలు కౌంటర్ చేస్తూ అందులో భాగంగానే ఆ కేసులో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి తనకు కూడా బెయిల్ వచ్చింది న్యాయబద్ధంగా అని చెప్పుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాకుంటే ఈ ప్రత్యారోపణలు ఆరోపణలకు సంబంధించినటువంటి అంశానికి వేదికగా ఈ యొక్క కేసు ఉంటుండొచ్చు, కానీ రాజకీయంగా ఒక పెను మార్పులు తీసుకొచ్చేటువంటి పరిస్థితి అయితే ఈ కేసు ద్వారా ఉండబోతుంది. అయితే క్లీన్ చిట్ వచ్చినాడు, క్లీన్ చిట్ కవిత ఈ కేసులో ప్రమేయం లేదని చెప్పి ఎప్పుడైతే కోర్టు నిర్ధారిస్తుందో ఆ రోజు మాత్రం ఖచ్చితంగా అటు బీఆర్ఎస్ పార్టీ అటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీని కానీ కౌంటర్ చేయడానికి రాజకీయంగా మమ్మల్ని ఎంతో వేధించారని చెప్పి రాజకీయ ప్రజల్లోకి వెళ్ళి సానుభూతి పొందడానికి కానీ ఒక వ్యూహాత్మకమైనటువంటి కార్యాచరణ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవకాశం అయితే 100% ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు బీఆర్ఎస్ పార్టీకి లేవు. ప్రస్తుతం పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, ఉన్నటువంటి ఎమ్మెల్యే నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ కూడా ఇప్పుడు దాదాపు అసెంబ్లీ సమావేశాల నుంచి ఇప్పటి వరకు కూడా బయటకు వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. పార్టీ శాసనసభ సమావేశాలు, శాసనసభ పక్ష సమావేశాలు కానీ, పార్టీకి సంబంధించిన ముఖ్య సమావేశాలు కానీ, ముఖ్య నేతల భేటీలు కానీ పెట్టేటువంటి పరిస్థితి లేదు. పార్టీ నిర్మాణానికి సంబంధించినటువంటి చర్చలు లేవు. కాబట్టి ఇప్పటికిప్పుడు కవిత కేసు ప్రభావం అనేది ఎంతవరకు ఉంటుంది, రాజకీయంగా మార్పులు తీసుకొస్తుందా తీసుకురాదని అంత ప్రభావితమైనటువంటి చర్చకు దారితీస్తుందనేటువంటి అంచనాలు అయితే కనపడతలేవు. ఇక ముందు కవిత రావాలి, ఆ పార్టీలో అసలు ఏం జరిగింది అనే విషయాలు క్లారిటీ రావాలి, ఆ కేసుకు సంబంధించిన అంశాలు ఎలా బయటపడాలనే అంశాలపైన ప్రధాన ఫోకస్ ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాజకీయ పరంగా కాంగ్రెస్ పార్టీకి బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాబట్టే కవితకు బెయిల్ ఇచ్చారని చెప్పడానికి ఒక రాజకీయ పరమైన విమర్శకు దారితీసే అవకాశం ఉంటుంది తప్ప అది ఎంతవరకు వాస్తవం, దానివల్ల మార్పులు రాజకీయంగా జరిగేటువంటి పరిస్థితి లేదు. సునీత,
రాజు, మరోపక్క చూసుకున్నట్లయితే 153 రోజుల నుంచి కవిత జైల్లో ఉన్నారు. ఈ విషయంలో అటు మాజీ సీఎం కేసీఆర్ కూడా కవిత విషయంలో ఎప్పుడు స్పందించలేదు. కానీ ఇప్పుడు కవిత బెయిల్ విషయంలో కేసీఆర్ స్పందించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయా? కవితతో కేసీఆర్ మాట్లాడే సూచనలు ఉన్నాయనుకోవచ్చా?
ప్రస్తుతం అయితే అటువంటి పరిస్థితి లేదు. కేసీఆర్ కవిత విషయంలో బయటకు వచ్చి స్పందించేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం లేదు. ఎందుకంటే కేవలం ఈడీ కేసులో మాత్రమే ఆమెకు బెయిల్ వచ్చింది, ఇంకా సిబిఐ కేసు బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఆ రెండు కేసుల్లో బయటకు వచ్చిన తర్వాత ఆయన పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలోనే చాలాసార్లు మాట్లాడాడు. కవితను ఆనిముత్యంలా బయటకు వస్తుంది, కడిగిన ముత్యంలా బయటకు వస్తుంది, ఆమె కేవలం రాజకీయమైనటువంటి కక్ష సాధింపు చర్యల్లో భాగమే తన బిడ్డని అరెస్ట్ చేశారు, ఒక తండ్రిగా తనకెంత బాధ ఉంటుందో తెలుసు కానీ అని చెప్పేసి అని చెప్పినటువంటి మాటలు తప్ప ఆయన ఈ రోజు వరకు కవితను కలిసే ప్రయత్నం కానీ మాట్లాడే ప్రయత్నం కానీ చేయలేదు. ఈ అంశం మొత్తం కూడా హరీష్ అదేవిధంగా కేటీఆర్ మాత్రమే డీల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు కూడా ఆమె వచ్చిన తర్వాత తండ్రిని కలుస్తుండొచ్చు కానీ నేరుగా కేసీఆర్ కవిత ఇద్దరు కలిసి మీడియాకు వచ్చి లేదు రాజకీయ పరంగా చర్చకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. దీనిపైన ఒకవేళ రాజకీయంగా అనివార్యమైన పరిస్థితి వచ్చి బిడ్డకు సంబంధించిన విషయము, అదే అందులో ఒక పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీకి సంబంధించిన విషయం అనగా కనుక టెక్నికల్ అంశాల మీద మాట్లాడాల్సి వస్తే ఆ సందర్భాన్ని ఉటంకించి మాట్లాడే అవకాశం ఉంటుంది తప్ప పర్టికులర్లీ కవిత విషయంలో కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడి తన కూతురు ఏదో మొత్తం కూడా కేసులో ఎటువంటి సంబంధం లేకుండా బయటకు వచ్చింది, కడిగిన ఆనుముత్యంలో తాను చెప్పినటువంటి కడిగిన ఆనుముత్యంలో బయటకు వచ్చిందని చెప్పడానికి ఎటువంటి అవకాశాలు లేవు. కాబట్టి అన్ని కండిషన్ బెయిల్తో బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికిప్పుడు కేసీఆర్ మాత్రం బయటకు వచ్చి మాట్లాడే అవకాశాలు అయితే లేవు. ఇవన్నీ కూడా కేవలం కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో కేటీఆర్ బ్రదర్గా, అదేవిధంగా హరీష్ రావు బంధువుగా వీళ్ళు మాత్రమే ఈ యొక్క కేసును డీల్ చేసే అవకాశం ఉంది. సునీత.
రాజు, ఫైనల్ గా చూస్తే అటు ఏదైతే Delhi Liquor Scam కేసులో కవితకు ఎట్టకేలకు ఊరట లభించింది, కానీ షరతులతో కూడిన బెయిల్ అయితే వచ్చింది. ఈ షరతులు ఏంటి, దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ఈ షరతులు ఇవన్నీ కూడా డీటెయిల్స్ కాసేపు టైం పట్టే అవకాశం ఉంది. ప్రధానంగా మనకున్నటువంటి అవగాహన మేరకు ఈ షరతుల్లో ఈ కేసుకు సంబంధించిన అంశాలు ఎక్కడ మీడియాలో ప్రస్తావించకూడదు, ఇతర రాజకీయ పార్టీ వేదికల మీద దీనికి సంబంధించినటువంటి ఆరోపణలు ప్రత్యారోపణలు చేయకూడదు, అదేవిధంగా దేశం విడిచి వెళ్ళకూడదు. అదేవిధంగా ఈ కేసులో ఉన్నటువంటి విచారణ సందర్భంలో సిబిఐ కానీ ఈడీ కానీ, ఒకవేళ సిబిఐ బెయిల్ వస్తే కూడా సిబిఐ కానీ ఈడీ కానీ వాళ్ళు పిలిచినప్పుడల్లా వెళ్ళి సహకరించాలి, విచారణలో పాల్గొనాలి. లేదు అంటే ఏదైతే ఈ కేసుకు సంబంధించిన విచారణ క్రమంలో ఉన్నటువంటి సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరిని కూడా ప్రభావితం చేయకూడదు, కేసును రూపుమాపే క్రమం కానీ సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం కానీ ఉండకూడదు అనేటువంటి కొన్ని కండిషన్స్ ఆ దృష్టిలో పెట్టుకొని సహజంగా బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా కూడా కొన్ని కండిషన్స్ ఏమన్నా పెట్టే అవకాశం ఉంటుందా? రాజకీయపరమైన నాయకురాలు కాబట్టి మరి రాజకీయ సభల్లో కూడా పాల్గొనాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలపైన లేదా అదే ఇతర ప్రత్యర్థి పార్టీలపైన విమర్శలు కూడా చేసే అవకాశం ఉంటుంది రాజకీయంగా. కాబట్టి ఆ సందర్భంగా మాట్లాడేటువంటి మాటలు, వాడాల్సిన పదాలను కూడా కొన్ని అవసరమైతే జడ్జి సూచించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ తీర్పు కాపీ బయటకు వస్తే కానీ, బెయిల్ కాపీ పూర్తిగా బయటకు వస్తే కానీ దానిపైన ఒక స్పష్టత రానటువంటి పరిస్థితి ఉంది. Sunitha.
Right, thank you. Right, thank you Raju. ఇక ఢిల్లీ లిక్కర్ కేసులో కవితకు ఊరట లభించింది. ఈడీ కేసులో ఆమెకు బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. ఇక బెయిల్ పై గంటన్నర పాటు సాగిన వాదనల తర్వాత సుప్రీంకోర్టు ఈ తీర్పునిచ్చింది. 153 రోజుల చెర నుంచి కవిత విముక్తురాలయ్యారు. ఎట్టకేలకు కవితకు సుప్రీంకోర్టులో ఊరట దక్కింది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీనికంటే ముందు కవిత బెయిల్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో గంటన్నర నుంచి వాడివేడిగా వాదనలు జరిగాయి. ఈడీ, సిబిఐ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదనలు వినిపించగా కవిత తరపున లాయర్ ముకుల్ రోహిత్గి కౌంటర్లు ఇచ్చారు. ఈ క్రమంలో ధర్మాసనం కూడా పలు కీలక వ్యాఖ్యలు చేసింది. కవిత నిరక్షరాస్యురాలు కాదని అప్రూవర్ అరుణ్ పిల్లై స్టేట్మెంట్ ను ఎందుకు ఉపసంహరించుకున్నారని ప్రశ్నించింది.
కవిత బెయిల్ పై బీఆర్ఎస్ శ్రేణుల్లో నరాలు తెగే ఉత్కంఠ. సుప్రీంకోర్టులో ముకుల్ రోహిత్గి వర్సెస్ ఈడీ అన్నట్టుగా వాదనలు సాగాయి. ఈడీ నోటీస్ రాగానే అన్ని ఫోన్లను ధ్వంసం చేశారంటూ ఈడీ తరపు లాయర్లు ప్రజలు ఫోన్లు కార్లు మార్చడం కొత్తేమీ కాదని ముకుల్ రోహిత్గి వాదనలు వినిపించారు. దర్యాప్తు సంస్థలు అడిగిన ఫోన్లను కూడా కవిత అప్పగించారన్న రోహిత్గిని కవిత ప్రతిరోజు ఫోన్లు మారుస్తారా అంటూ సుప్రీంకోర్టు ప్రశ్నించింది. అయితే అప్పుడే అందుకున్న ఈడీ తరపు లాయర్లు ఫోన్లను ఫార్మాట్ చేసి ఇంట్లో పనిచేసే వారికి ఇచ్చారని కోర్టుకు నివేదించారు. సాక్ష్యాలను కూడా కవిత తారుమారు చేశారని ఈడీ తరపు లాయర్లు వాదించారు. ఫోన్లలో ఉన్న సమాచారం కూడా ధ్వంసం చేశారని ఫిర్యాదు చేశారు. విచారణ సమయంలో కవిత సహకరించలేదన్నారు. కవిత తరపున వాదనలు వినిపించిన ముకుల్ రోహిత్గి గట్టిగానే కౌంటర్లిచ్చారు. ఈడీ కేసులో కవిత 5 నెలలుగా జైలులోనే ఉన్న విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ కేసులో ఇప్పటి వరకు 493 మంది సాక్షులను విచారించారని, కవిత దేశం విడిచి పారిపోయే వ్యక్తి కాదంటూ వాదించారు. ఈడీ సిబిఐ కేసుల్లో విచారణ ఇప్పటికే పూర్తయిందని, ఓ మహిళగా కవిత బెయిల్కు అర్హురాలేనని వాదించారాయన.